ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ధూర్జటి గారు రాసిన ఒక పద్యాన్ని నేర్చుకుందామా? ఇది శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని పద్యం. దీనిని ధూర్జటి గారు ఎంతో భక్తి యుక్తంగా రాశారు. ఆయన మహాశివభక్తుడు. అలాగే ఆయన తాలూకా కవిత్వాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయల వారే మెచ్చుకున్నారు. శ్రీకృష్ణదేవరాయల వారు కూడా స్వయంగా కవి, ఆముక్తమాల్యద రాసినటువంటి కవి, పైగా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి శ్రీకృష్ణదేవరాయలు వారు ధూర్జటి గారి కవిత్వాన్ని మెచ్చుకున్నారు. ఈరోజు మనం కాళహస్తీశ్వర శతకంలోని ఓ పద్యాన్ని నేర్చుకుందామా? ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ చూచే, తానే విద్యాభ్యసనంబనర్చకరి చెంచే మంత్రమోహించే, బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా, బోధావిర్భావ నిధానముల్ చదువులటయ్యా కావు నీ పాద సంసేవాశక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. అది పద్యం. చూడండి ఎంత చక్కగా రాశారో ధూర్జటి గారు. ఏమిటి? జంతుతతికి మనం శ్రీకాళహస్తీశ్వర అని కదా. అంటే శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. శ్రీకాళహస్తీశ్వర. ఆ ఏనుగు, ఆ పాము, ఆ సాలిపురుగు ఎంతో భక్తియుక్తులతో శివుని మీద కలిగినటువంటి భక్తి కోసం తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి సమర్పించేసే భక్తికి పరాకాష్ఠను చూపించే ఆ సాలిపురుగు, పాము, ఏనుగు కూడా. అందుకే మనకి ఎన్ని పుణ్యక్షేత్రాలున్నా సరే వాటి దేనికి కూడా ఇలాంటి పేరు జంతువుల పేర్లతో రాలేదు. అల్పజీవులు కాళ, హస్తి, శ్రీ, సాలిపురుగు అవి అల్పజీవులు. అల్పజీవుల పేరుతో వెలిసినటువంటి పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. దాని గురించి ఆయన ఏమిటి చెప్తున్నారు మన ధూర్జటి గారు? ఏ వేదంబు పఠించలూత ఓ శ్రీకాళహస్తీశ్వర, నిన్ను కొల్చిన సాలెపురుగు ఏ వేదము చదవలేదు. అలాగే చూడండి, నిన్ను పూజించిన సర్పం ఏ శాస్త్రము అభ్యసించలేదు. నిన్ను భజించిన ఏనుగు ఏ విద్య నేర్వలేదు. బోయవాడైన తిన్నడు ఏ మంత్రమును నిన్ను అర్చించడానికి ఉపయోగించలేదు. నిన్ను అర్చించడానికి ఏ మంత్రాన్ని ఆయన నేర్చుకొనలేదు. బోధా విర్భావ నిధానముల్, బోధ ప్లస్ ఆవిర్భావ, బోధావిర్భావ, బోధనల చేత తెలియబడినట్టి నిధానముల్ అంటే మూల కారణాలు, అంటే చదువులు, బోధించడం ద్వారా వచ్చినటువంటి చదువులు చదువులు కావయ్యా. ఈ అల్పజీవులు ఏమి నేర్చుకున్నాయి? అయినా సరే తమ ప్రాణాలను నీకు అర్పించాయి. అంచేత ఈ బోధావిర్భావ నిధానములు, బోధనల చేత తెలియబడినటువంటి ఈ మూల కారణాలు, ఈ చదువులు చదువులు కావయ్యా అని చెప్తున్నారు. సమస్త ప్రాణులు ఏ చదువులు అక్కర్లేదయ్యా నిన్ను కొలవడానికి ఓ శ్రీకాళహస్తీశ్వర అని చెప్తున్నాయి. అలాగే తిన్నడి గురించి కూడా ఆయన చెప్పారు. ఎందుకు ఇక్కడ ప్రస్తావన చేశారంటే ఆయన ఆటవికుడు, అజ్ఞాని అయినా సరే శివుడు పెట్టిన పరీక్షలో ఆయన నెగ్గాడు. ఆయన తన రెండు కళ్ళను కూడా శివునికి సమర్పించడానికి సిద్ధమయ్యాడు. అందుకనే మనకు కాళహస్తీశ్వర క్షేత్రంలో మీదని కొండ మీద తిన్నడు ఉంటాడు, కొండ కిందని స్వామి ఉంటాడు. అది స్వామి భక్తి. ఆయన ఆటవికుడు. ఆయన తను నడిచి వచ్చిన పాదాలతోటి శివుడి తాలూకా స్థలాన్ని, శివుడు ఉండేటువంటి స్థలాన్ని తుడిచాడు. అలాగే నోటిలో నీళ్లు పోసుకుని వచ్చి శివాభిషేకం చేశాడు. అతనికి తెలీదు, అజ్ఞాని, ఆటవికుడు. అటువంటి ఆటవికుణ్ణి కాళహస్తీశ్వరుడు కరుణించాడు. తన నెత్తిన పెట్టుకున్నారు, తన తల మీద పెట్టుకుని పూజిస్తున్నారు కాళహస్తీశ్వరుడు, కాళహస్తీశ్వర క్షేత్రంలో. అంచేత ఇవన్నీ కూడా అజ్ఞానజనితమైనటువంటివన్నీ కూడా కాదయా, నిన్ను భజించడానికి, నిన్ను కొలవడానికి, నిన్ను ప్రార్థించడానికి చదువులు అక్కర్లేదయ్యా, వారిలో అమితమైనటువంటి భక్తి నీ మీద ఉంటే చాలయ్యా అని ఈ పద్యం ద్వారా మనకు తెలియజేశారు ధూర్జటి గారు. అలాగే ధూర్జటి కవిత్వం ఎంతో భక్తియుక్తంగా ఉంటుంది. ఆయన పరమశివ భక్తుడు. అంచేత ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో. అందరికీ నమస్కారం.